మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాన్ని ఒక జబర్దస్త్ కామెడీ స్కిట్ లాగా మార్చేశారు. సేమ్ జబర్దస్త్ కామెడీ స్కిట్ లాగే ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తికి బాధ్యతగా ఎలా మాట్లాడాలో ఆయనకు తెలియట్లే. ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తికి సినిమాలో నటించడానికి, నిజ జీవితంలో నటించడానికి రెండింటికి పెద్ద తేడా ఆయనకు తెలియదు. ఆయన నెలకు నటన ఒక రోజులో 3 పాత్రలు పోషించగలడు. అబో ఆయన అసలు ఇట్లా నిజ జీవితంలో నటించడంలో కనుక ఏదైనా కనుక ఆస్కార్ పెడితే భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ నుంచి ఈ ఆస్కార్ నటుడు మామూలుగా పోటీ పడడు. ఆయన సినిమాలో నటించడానికి, నిజ జీవితంలో నటించడానికి ఆయనకి పెద్ద తేడానే తెలియదు. ఏడ చూసినా ఈయన ఒక నటుడే. అండ్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి, ప్రస్తుత ప్రభుత్వం గురించి, మాజీ మంత్రుల గురించి, ఎమ్మెల్యేల గురించి జబర్దస్త్లో బూత్ స్కిట్లు వేసుకుని వాళ్ళేదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఏడ చూసినా అసలు ఆంధ్రప్రదేశ్ జనాలకు వ్యవస్థల మీద నమ్మకం లేదు. బూత్ స్కిట్లు వేసుకొని పావాలకు పనికిరాని ఎదవలందరూ కూడా ఏమంటారు, మాజీ మినిస్టర్ల మీద, ఏమంటారు, మాజీ ముఖ్యమంత్రి మీద నోటికి ఎట్లా వస్తే అట్లా మాట్లాడుతూ ఉంటారు. అసలు ఒక కక్ష సాధించడం, డైవర్షన్ పాలిటిక్స్, విద్వేషం, కుళ్ళు, ఈ విషం చిమ్మడం, ఈ ఒక్కరి దాంట్లో మాత్రం సీరియస్నెస్ ఉంది. ప్రభుత్వంలో సీరియస్నెస్ లేదు, ఆ వ్యవస్థల మీద జనాలకు సీరియస్నెస్ లేదు. అంతా చూడండి ఓవరాల్గా ఒక జబర్దస్త్ స్కిట్ లాగే కనిపిస్తూ ఉంటుంది. అండ్ మధ్యలో ఇంకా మీడియా అనబడేటివి అసలు కనీసం వీళ్ళని మీడియా అనప్పుడు ఇంకేదైనా పేరు పెట్టాలి. ప్రతిసారి మీడియా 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 అనాలి అని అంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే మీడియా అనే పదాన్ని అది ఒక వాల్యూడ్ వర్డ్. ఆ మీడియాలో ఉండాలి ఉన్న వాళ్ళకి ఎవరికైనా మినిమం సెన్స్ ఉండాలి, మినిమం బాధ్యత ఉండాలి, కనీసం రవ్వంతలో రవ్వంత అయినా సంస్కారం ఉండాలి. బ్రోకర్ మైండ్ ఉన్న వాళ్ళు దాంట్లో ఉంటే వాళ్ళని మీడియా అని చెప్పి మనం ఏడన్నాం, బ్లాక్ మెయిల్ వాళ్ళు, ఇటువంటి మైండ్ సెట్ ఉన్నోళ్ళు, ఇటువంటి వాళ్ళు ఉంటే ఎవడెవడైనా కనుక కులం కోసమో లేకుంటే డబ్బు కోసమో ఎవరి సంఖ్య అయినా ఎగరాడు, ఎగబడి ఎగబడి నాకే అటువంటి వాళ్ళు ఉంటే దాన్ని మీడియా ఎట్లా అందాం? వాళ్ళకి సెన్స్ ఉందా, కామన్ సెన్స్ ఉందా, సంస్కారం ఉందా? మీకు ఎవరికైనా అనిపించిందా? నాకైతే ఎవరికి ఉన్నట్టు కూడా అనిపించదు. అసలు ఎట్లుంటాయి మీడియా అనబడేటివి? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూడండి, నిన్న నుంచి ఈ రోజు నుంచి ఒకటి సర్క్యులేట్ అయింది. ఎవడోడు పనికిమాలినోడు, వాడు 10 పైసలు పనికిరానోడు, వాడు ఒక వాడు ఏదైనా మాట్లాడుతుంటే వాడి పేరు కానీ ఏదో ఉంది, వాడు ఎవడైనా మాట్లాడుతుంటే వాడంత ఈ దరిద్రుడు, వీడిని మరి ఏమంటారు మీడియాలో లైవ్, ఆ దరిద్రుని మీడియాలో లైవ్ కవరేజ్ ఇచ్చినప్పుడే వీళ్ళు ఎంత దరిద్రులు అర్థమవుతుంది. వాడిని ఏమైనా సేవలు పులుసు గడ అంటుంటాడు.
వాని పైసలు వాని ఎత్తిన 5 పైసలు కొంటే వాని ఇంట్లో వాళ్ళు కానీ వాడిని కొంటారు లేదో నాకైతే తెలియదు. అటువంటి వాడు కూడా రాజకీయాల గురించి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంటాడు. తాజాగా చూడండి, వాడు మాజీ మంత్రి రోజా గారి గురించి ఇక్కడ ఏమో రోజా గారే ఇటువంటి ఎదవలందరినీ బాగా అధికారం ఉన్నప్పుడు మేపి బాగా ఎగేసి మంచిగా ఎంకరేజ్ చేసినట్టున్నారు. ఈమె కూడా ఇటువంటి గుణపాఠాలు కొన్ని కావాలేమో. అపార్ట్ ఫ్రమ్ that ఒక లేడీ అయిండుకొని ఆమెను ఆమె బాడీ మీద ఆమె ఏమంటారు శరీరం మీద చాలా దారుణమైన వ్యాఖ్యలు చేసుకుంటే వాడు కూడా పనికి మాలినోడు. తిరుపతి లడ్డులో ఏమంటారు రోజా కొవ్వు వాడారు, రోజా పంది కాబట్టి రోజా కొవ్వు వాడారు, రోజా బాగా సంతోషపడుతూ ఉంది నా కొవ్వు వాడారు నా కొవ్వు వాడారని. రోజా పంది అట, రోజా కొవ్వు తీసి తిరుపతి లడ్డులో వాడారట, రోజా సంతోషపడుతుందట. వాడి కడుపుకి ఏదో ఏమంటారు అన్నం తినేవాడు కూడా ఆ నోటి ద్వారా తిన్నాడు, వెనకాల నుంచి తీసేవాడు నోట్లో నుంచి తింటూ ఉంటే అటువంటి వాడు మాట్లాడుతూ ఉంటాడు. అటువంటి బుద్ధి లేనివాడు, పనికి మాలినోడు, కామన్ సెన్స్ లేనివాడు, లుచ్చ లఫంగికాలు మాట్లాడుతూ ఉంటారు. ఈ మీడియా ఛానళ్ళకి ఏమైంది, వాడి హెడ్డింగ్స్ కానీ అవే పెడుతున్నారు, తంబనైల్స్ కూడా అవే, ట్విట్టర్లలో హెడ్డింగ్స్ అవే. బుద్ధి జ్ఞానం వాడంటే కడుపుకు అన్నం తినడు అనుకుందాం, వీళ్ళ కడుపుకు అన్నం తింటారా? కనీసం కాల్సిన కామన్ సెన్స్ ఉన్నాడు ఆ హెడ్డింగ్లు పెడతాడా? ఈ ఈ ఎదవలు, ఈ పనికి మాలినోళ్ళు, ఈ లుచ్చగాళ్ళు, ఈ లఫంగిగాళ్ళు, ఇంకా మనం అనకూడదు కానీ ఇటువంటి ఎదవలందరూ కనుక నీతులు చెబుతూ ఉంటే వాళ్ళకు మద్దతు ఇచ్చి ఎదవలు సంకలు గుద్దుకుంటూ ఉంటారు. ఏం బతుకులు బతుకుతారా, ఏం బతుకులు బతుకుతారా? ఎప్పుడన్నా అద్దం ముందు మొహాన్ని గాడిచైనా ఉమ్మేసుకోనరా, మీ మొహాన్ని మీరు ఉమ్మేసుకుంటే కలిసిన పనికొస్తారేమో. ఎందుకురా ఇటువంటి బాధ్యత లేని బతుకులు, సంస్కారం లేని బతుకులు, సెన్స్ లేని బతుకులు, మొత్తం కుళ్ళుతో, కుతంత్రాలతో, విద్వేషంతో విషయాన్ని నింపుకొని ఏం బతుకులు ఏం బతుకుతారా ఇవంతా? ఉమ్మడిగా సమాజం బాగుండాలి, సంస్కారం ఉండాలి, బాధ్యతాయుతమైనటువంటి సమాజం కావాలని ఇట్లా కదరా కోరుకోవాలి. ఆ పని వాడు పనికి బాగున్నాడు, వాడు ఇటువంటి మాటలు మాట్లాడి నేను కడుపుకు అన్నం తినను వాడు చెబుతున్నాడు ఓపెన్గానే. ఇటువంటి మాటలు మాట్లాడి నేను కడుపుకు అన్నం తినను అని చెబుతున్నాడు వాడు. బాగానే ఉంది, వాడు కడుపుకు అన్నం తినడంట. ఆ ఇటువంటివన్నీ కనుక హెడ్డింగ్లు పెట్టి మళ్ళీ సపరేట్ క్యాప్షన్లు పెట్టి పబ్లిష్ చేస్తున్న వాడు కడుపుకు అన్నం తినడా? మరి అటువంటి వాడిని మనం మీడియా అందామా? అటువంటి వాడిని మనం మీడియా అందామా? ఇక మనం చెప్పాను కదా, ఇక నాయకులు నిలబడే వాళ్ళ గురించి, వీళ్ళ గురించి, కులాలతో రాజకీయం, మతాలతో రాజకీయం, దేవుళ్ళతో రాజకీయం, వీళ్ళ బతుకులు తగలయ్యా. ఏ ఏ ఆంధ్రప్రదేశ్ ప్రజల కర్మ కాకపోతే మొత్తం ఈ సినారియో అంతా ఒక జబర్దస్త్ స్కిట్ లాగే, మొత్తం స్కిట్ లాగే తయారైపోయింది. ఆంధ్రప్రదేశ్ ప్రజల బతుకులు ఎట్లుంటాయో భవిష్యత్తులో తెలియదు కానీ, ఈ సమాజం ఎలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుందో తెలియదు కానీ, అబ్బే యా వైపు చూసినా అసహ్యమే కనిపిస్తుంది. నాలాంటి వాడికి లేనిపోయిన బీపీలు అన్నీ కనుక పెరుగుతుంది.